ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మా ఊరు పొచ్చెర. నా పేరు కదరడపు పొచ్చుబాయి, కదరడపు సునీత, నల్ల దేవమ్మ, నల్ల గంగమ్మ. నేను వాడబోయేటి పాట ప్రేమ పాట. నాయి మరది నా రంగన్న నేను ఇది చేస్తున్నా, నేను ప్రేమించుతున్నా అని ఆమె అంటున్నది. అవతలి ఇవతల కిన్నెల కాడ డ్రామా వచ్చిందన్నారు నాయి పిల్లడవో రంగన్న, డ్రామా వచ్చిందన్నారు నాయి పిల్లడవో రంగన్న.
అవతాలివతల కిన్నెర కాడ డ్రామా వచ్చిందన్నారు నాయి పిల్లడవో రంగన్న, డ్రామా వచ్చిందన్నారు నాయి పిల్లడవో రంగన్న.
నా అవతలి ఇవతల కిన్నెల కాడ డ్రామా వచ్చిందన్నారు నాయి పిల్లడవో రంగన్న, డ్రామా వచ్చిందన్నారు నాయి పిల్లడవో రంగన్న.
నా అవతాలివతల కిన్నెర కాడ డ్రామా వచ్చిందన్నారు నాయి పిల్లడవో రంగన్న, డ్రామా వచ్చిందన్నారు నాయి పిల్లడవో రంగన్న.
నా డ్రామా వచ్చిందన్నలు గాని డ్రామాకు పైసలు లేవయ్యో నాయి పిల్లడవో రంగన్న, డ్రామాకు పైసలు లేవయ్యో నాయి పిల్లడవో రంగన్న.
నా డ్రామా వచ్చిందన్నలు గాని డ్రామాకు పైసలు లేవయ్యో నాయి పిల్లడవో రంగన్న, డ్రామాకు పైసలు లేవయ్యో నాయి పిల్లడవో రంగన్న.
నా డ్రామా వచ్చిందన్నలు గాని డ్రామాకు పైసలు లేవయ్యో నాయి పిల్లడవో రంగన్న, డ్రామాకు పైసలు లేవయ్యో నాయి పిల్లడవో రంగన్న.
నా డ్రామా వచ్చిందన్నలు గాని డ్రామాకు పైసలు లేవయ్యో నాయి పిల్లడవో రంగన్న, డ్రామాకు పైసలు లేవయ్యో నాయి పిల్లడవో రంగన్న.
నా డ్రామాకు పైసలు ఇస్తా గాని టికెట్ బుకింగ్ అయ్యావే వన్నెలాడి ఓ వదినమ్మ, టికెట్ బుకింగ్ అయ్యావే వన్నెలాడి ఓ వదినమ్మ.
మా డ్రామాకు పైసలు ఇస్తా గాని టికెట్ బుకింగ్ ఎయ్యావే వన్నెలాడి ఓ వదినమ్మ, టికెట్ బుకింగ్ ఎయ్యావే వన్నెలాడి ఓ వదినమ్మ.
మా డ్రామాకు పైసలు ఇస్తా గాని టికెట్ బుకింగ్ అయ్యావే వన్నెలాడి ఓ వదినమ్మ, టికెట్ బుకింగ్ అయ్యావే వన్నెలాడి ఓ వదినమ్మ.
మా డ్రామాకు పైసలు ఇస్తా గాని టికెట్ బుకింగ్ ఎయ్యావే వన్నెలాడి ఓ వదినమ్మ, టికెట్ బుకింగ్ ఎయ్యావే వన్నెలాడి ఓ వదినమ్మ.
తేరా బయట నువ్వు ఉంటే తేరా ముందట నేనుంటి నాయి పిల్లడవో రంగన్న, తేరా ముందట నేనుంటి నాయి పిల్లడవో రంగన్న.
నా తేరా బయట నువ్వు ఉంటే తేరా ముందట నేనుంటి నాయి పిల్లడవో రంగన్న, తేరా ముందట నేనుంటి నాయి పిల్లడవో రంగన్న.
నా తేరా బయట నువ్వు ఉంటే తేరా ముందట నేనుంటి నాయి పిలడవో రంగన్న. తేరా ముందట నేనుంటి నాయి పిలడవో రంగన్న.
నా తేరా బయట నువ్వు ఉంటే తేరా ముందట నేనుంటి నాయి పిల్లడవో రంగన్న. తేరా ముందట నేనుంటి నాయి పిల్లడవో రంగన్న.
నా అరవై కొత్తల వాకుల ఈడెము వన్లకు సోపు లేదయ్యో నాయి పిలడవో రంగన్న. వన్లకు సోపు లేదయ్యో నాయి పిలడవో రంగన్న.
నా అరవై కొత్తల వాకుల విడెము వండ్లకు సోపు లేదయ్యో నాయి పిల్లడవో రంగన్న. వండ్లకు సోపు లేదయ్యో నాయి పిల్లడవో రంగన్న.
నా అరవై కొత్తల వాకుల ఈడెము వన్లకు సోపు లేదయ్యో నాయి పిలడవో రంగన్న. అండ్లకు సోపు లేదయ్యో నాయి పిలడవో రంగన్న.
అన్నా అరవై కొత్తల వాకుల విడెము వండ్లకు సోపు లేదయ్యో నాయి పిల్లడవో రంగన్న. వండ్లకు సోపు లేదయ్యో నాయి పిల్లడవో రంగన్న.
నా వన్లకు సోపు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ. అన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ.
నా వన్లకు సోపు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ. వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ.
నా వన్లకు సోపు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ. అన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ.
నా వన్లకు సోపు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ. వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ.
మా వన్లకు సోపు తెస్తివి గాని సౌలకు కమ్మలు లేవయ్యో నాయి పిలడవో రంగన్న. వండ్లకు కమ్మలు లేవయ్యో నాయి పిలడవో రంగన్న.
వన్లకు సోపు తెస్తివి గాని సౌలకు కమ్మలు లేవయ్యో నాయి పిరడవో రంగన్న. సౌలకు కమ్మలు లేవయ్యో నాయి పిరడవో రంగన్న.
నా వన్లకు సోపు తెస్తివి గాని సౌలకు కమ్మలు లేవయ్యో నాయి పిలడవో రంగన్న. సౌలకు కమ్మలు లేవయ్యో నాయి పిలడవో రంగన్న.
నా వన్లకు సోపు తెస్తివి గాని సౌలకు కమ్మలు లేవయ్యో నాయి పిరడవో రంగన్న. సౌలకు కమ్మలు లేవయ్యో నాయి పిరడవో రంగన్న.
నా సౌలకు కమ్మలు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ. వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినమ్మ.
నా సౌలకు కమ్మలు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడివో వదినమ్మ. వన్న మాట ఇంటావా వన్నెలాడివో వదినమ్మ.
మా సౌలకు కమ్మలు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినెమ్మ. అన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినెమ్మ.
మా సౌలకు కమ్మలు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడివో వదినమ్మ. వన్న మాట ఇంటావా వన్నెలాడివో వదినమ్మ.
మా సౌలకు కమ్మలు తెస్తివి గాని కాళ్ళకు గొలుసులు లేవయ్యో నా పిల్లడవో రంగన్న. కాళ్ళకు గొలుసులు లేవయ్యో నా పిల్లడవో రంగన్న.
నా సౌలకు కమ్మలు తెస్తివి గాని కాళ్ళకు గొలుసులు లేవయ్యో నాయి పిరడవో రంగన్న. కాళ్ళకు గొలుసులు లేవయ్యో నాయి పిరడవో రంగన్న.
నా సౌలకు కమ్మలు తెస్తివి గాని కాళ్ళకు గొలుసులు లేవయ్యో నా పిల్లడవో రంగన్న. కాళ్ళకు గొలుసులు లేవయ్యో నా పిల్లడవో రంగన్న.
నా సౌలకు కమ్మలు తెస్తివి గాని కాళ్ళకు గొలుసులు లేవయ్యో నాయి పిరడవో రంగన్న. కాళ్ళకు గొలుసులు లేవయ్యో నాయి పిరడవో రంగన్న.
నా కాళ్ళకు గొలుసులు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినెమ్మ. అన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినెమ్మ.
మా కాళ్ళకు గొలుసులు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడివో వదినమ్మ. వన్న మాట ఇంటావా వన్నెలాడివో వదినమ్మ.
మా కాళ్ళకు గొలుసులు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినెమ్మ. వన్న మాట ఇంటావా వన్నెలాడి ఓ వదినెమ్మ.
మా కాళ్ళకు గొలుసులు తెస్తా గాని వన్న మాట ఇంటావా వన్నెలాడివో వదినమ్మ. వన్న మాట ఇంటావా వన్నెలాడివో వదినమ్మ.
ప్రేమికురాలు అతని మీద మనసు పడ్డది. అతను ఎట్లా పరిచయం చేసుకోవాలని జొన్న మీద పెట్టి ఆరాట పడుతున్నది ప్రేమికురాలు. కొత్తకురాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పాదం బట్టారాదురా.
కొతకురాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పాదం బట్టారాదురా.
కొతకురాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పాదం బట్టారాదురా.
కొతకురాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పాదం బట్టరాదురా.
పకురు వట్టిన బండ మీద నడారాదురా నడారాదురా, ఎండిపోయిన పుంటు కూర వండారాదురా.
పకురు వట్టిన బండ మీద నడారాదురా నడారాదురా, ఎండిపోయిన పుంటు కూర వండారాదురా.
పకురు వట్టిన బండ మీద నడారాదురా నడారాదురా, ఎండిపోయిన పుంటు కూర వండారాదురా.
పకురు వట్టిన బండ మీద నడారాదురా నడారాదురా, ఎండిపోయిన పుంటు కూర వండారాదురా.
కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తు లేని వారి పదం బట్టారాదురా.
కొతకు రాని జొన్న చేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పదం బట్టారాదురా.
కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తు లేని వారి పదం బట్టారాదురా.
కొతకు రాని జొన్న చేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పదం బట్టారాదురా.
ఉల్యానేమో వాడే బిడ్డనియ్యారాదురా వియ్యారాదురా, వల్లునుకిచ్చిన వప్పులేమో వడగారాదురా.
ఉలేనేమో వాడి బిడ్డనియారాదురా వియారాదురా, అల్లునికిచ్చిన వప్పులేమో వడగారాదురా.
ఉల్యానేమో వాడే బిడ్డనియ్యారాదురా వియ్యారాదురా, వల్లునికిచ్చిన వప్పులేమో వడగారాదురా.
ఉలేనేమో వాడి బిడ్డనియారాదురా వియారాదురా, అల్లునికిచ్చిన వప్పులేమో వడగారాదురా.
కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తు లేని వారి పదం బట్టారాదురా.
కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పదం బట్టారాదురా.
కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తు లేని వారి పదం బట్టారాదురా.
కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పదం బట్టారాదురా.
వింటి ముందట పెంటానేమో చూడారాదురా చూడారాదురా, వింటి ఎనుకను తీలీలు సెదారాదురా.
ఇంటి ముందట పెంటానేమో చూడారాదురా చూడరాదురా, ఇంటి వెనుకను తీలీలు జెదారాదురా.
ఆ వింటి ముందట పెంటానేమో చూడరాదురా చూడరాదురా, వింటెనుక నుతిలీలు సెదారాదురా.
ఆ ఇంటి ముందట పెంటానేమో చూడరాదురా చూడరాదురా, ఇంటి వెనుకను తీలీలు చెదారాదురా.
ఆ కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పదం బట్టారాదురా.
ఆ కొతకు రాని జొన్న చేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పదం బట్టారాదురా.
ఆ కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పదం బట్టారాదురా.
ఆ కొతకు రాని జొన్న సేను కొయ్యారాదురా కొయ్యారాదురా, గుర్తులేని వారి పదం బట్టారాదురా.
ఆమె అతన్ని ప్రేమించుతున్నది, అతన్ని కోరి కోరి పిలుస్తున్నది, రా ఒక్కసారి వస్తే నా ఇంటికి మంచిగా ఉంటుందని ఎంతో ఆరాట పడుతున్నది. కానీ అతను రాకల్లేడు. సక్కనోని సక్కదనము సక్కదనము బంగురాము, ఒక్కసారి వచ్చి పోరా సక్కానోడా, సక్కరన్నా వంచి పోరా సక్కానోడా.
సక్కనోని సక్కదనము సక్కదనము బొంగురాము, సక్కరన్నా వంచి పోరా సక్కనోడా, ఒకసారి వచ్చి పోరా సక్కనోడా.
ఆ సక్కనోని సక్కదనము సక్కదనము బంగురాము, ఒక్కసారి వచ్చి పోరా సక్కానోడా, సక్కరన్నా వంచి పోరా సక్కానోడా.
ఆ సక్కనోని సక్కదనము సక్కదనము బొంగురాము, ఒకసారి వచ్చి పోరా సక్కనోడా, సక్కరన్నా వంచి పోరా సక్కనోడా.
నా సిలుకొయ్య వంగిలు సిలుకొయ్యానేసి ఉన్నాయి, ఒక్కసారి దొడుక్కొని పోరా సక్కనోడా, ఒక్కసారి వచ్చి పోరా సక్కనోడా.
ఆ సిలుకొయ్య వంగీలన్నీ సిలుకొయ్య కేసి ఉన్నాయి, ఒకసారి దొడుక్క పోరా సక్కనోడా, ఒకసారి వచ్చి పోరా సక్కనోడా.
నా సిలుకొయ్య వంగిలు సిలుకొయ్యానేసి ఉన్నాయి, ఒక్కసారి దొడుక్కొని పోరా సక్కానోడా, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా.
సిలుకొయ్య వంగీలన్నీ సిలుకొయ్య కేసి ఉన్నాయి, ఒకసారి దడుక్క పోరా సక్కానోడా, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా.
సక్కనోని సక్కాదనము సక్కదనము బొంగురము, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా, సక్కరన్నా వంచి పోరా సక్కానోడా.
సక్కదనోని సక్కదనము సక్కదనము బొంగురము, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా, సక్కరన్నా వంచి పోరా సక్కానోడా.
దండ్యాన పాయింట్లు దండ్యాన వేసి ఉన్నాయి, ఒకసారి కట్టుకొని పోరా సక్కానోడా, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా.
దండెన పాయింట్లన్నీ దండెన వేసి ఉన్నాయి, ఒకసారి గడుక పోరా సక్కానోడా, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా.
దండ్యాన పాయింట్లు దండ్యాన వేసి ఉన్నాయి, ఒకసారి గట్టుక పోరా సక్కానోడా, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా.
దండెన పాయింట్లన్నీ దండెన వేసి ఉన్నాయి, ఒకసారి గడుక పోరా సక్కానోడా, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా.
సక్కనోని సక్కాదనము సక్కదనము బంగురాము, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా, సక్కరన్నా వంచి పోరా సక్కానోడా.
సక్కనోని సక్కదనము సక్కదనము బొంగురము, ఒకసారి వచ్చి పోరా సక్కానోడా, సక్కరన్నా వంచి పోరా సక్కానోడా.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.